నమస్తే, T9News కి స్వాగతం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న daily wage labour outsourcing worker C I T U ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ సమ్మె ఆరవ రోజుకు చేరుకుంది. ఈ సమ్మెలో భాగంగా ఆసిఫాబాద్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి వెలిశాల కృష్ణమాచారి మాట్లాడుతూ.
రద్దు చేయాలి, వేతనాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగు వెంటనే.
గంగారాం అలియాస్ ఆంజనేయులు. కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ పట్టణంలో మనం ఉన్నాము. కొమరంభీం జిల్లా వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి daily wise workers, outsourcing workers ఈరోజు సమ్మె నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీళ్ళు ఎందుకు సమ్మె నిర్వహిస్తున్నారు అని అని మనం వాళ్ళు అడిగినట్టయితే వాళ్ళు చెప్తున్నారు, గత ఎనిమిది నెలలుగా వాళ్ళకు శాలరీస్ వస్తలేవని, అలాగే శాలరీలు రాకపోవడంతో, ఈ జీతాలు లేకపోవడంతో వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని, కుటుంబ పోషణ వాళ్ళకు బరువైతుందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఈరోజు రోడెక్కారు. అసలు మిగతా అటువంటి గవర్నమెంట్లో వర్క్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు, టీచర్స్ కావచ్చు, మిగతా ఏ ఏ విధమైన ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి పనిలో ఒక్క రోజు కూడా వాళ్ళకు లేట్ అయినట్లయితే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా మిగతా మిగతా నాయకులను కానీ ప్రజా ప్రతినిధుల ద్వారా వెళ్ళి వాళ్ళ యొక్క జీతాలు, వేతనాలు, లక్షల్లో వేతనాలు వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ వీళ్ళకు ఉన్నటువంటి జీతాలు కొద్దిపాటి జీతాలే. అదొక ఆ కొద్దిపాటి జీతం కూడా వీళ్ళకు నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఇవ్వకపోవడంతో వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ రోజు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అసలు వాళ్ళ కష్టం ఏంటిది, వాళ్ళ ఆవేదన ఏంటిదో మరి వాళ్ళ మాటల్లో మనం విందాం.
నా పేరు వెలిశాల కృష్ణమాచారి, తెలంగాణ గిరిజన ఆశ్రమ పాఠశాలలు మరియు daily wage outsourcing workers union C I T U నేను జిల్లా సహాయక కార్యదర్శిని, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుని. అయితే ఈరోజు కొమరం భీం జిల్లాలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ఈరోజు సమ్మె, హాస్టల్ డెలివరీ వర్కర్ల సమ్మె ఆరో రోజు జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ యొక్క గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్లంతా కూడా ఆదివాసులు అని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు చిన్న చూపు చూసేటటువంటి పనిగా పెట్టుకున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం అనుకుందాం, ఇప్పుడు ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, ఏ ఎంపీ దగ్గర పోయినా, ఏ ముఖ్యమంత్రి దగ్గర పోయినా లక్షలలో వేతనాలు ఉన్నాయి. ఇక్కడ బడుగు బలహీన వర్గాల దగ్గర, ఆదివాసీ పిల్లల దగ్గర, మారుమూల ప్రాంతాలలో పనిచేసేటటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో పనిచేసేటటువంటి గిరిజన హాస్టల్ డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు మాత్రం వేతనాలు అతి తక్కువ ఉన్నాయి. ఇవి కూడా తగ్గించేటటువంటి కుట్ర ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పన్నుతా ఉంది. అందుకే ఈ రాష్ట్రంలో జీవో నంబర్ అరవై నాలుగును తీసుకొచ్చింది. ఇది అమలైతే కనుక ఈ రాష్ట్రంలో వేతనాలు తగ్గించే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ముప్పై ఐదు సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి ప్రభుత్వాలను ఒకవైపు అయితే, ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొక వైపు ఉంది, ఉన్నటువంటి వేతనాలు తగ్గించే పనిగా పెట్టుకుంది. అయితే మేము ఒకటే అడగదలుచుకున్నాం ఈ ప్రభుత్వాన్ని, మీరు ఏ బహిరంగ సభలోకి వెళ్ళినా కూడా అక్కడ అక్కడ ఉండేటటువంటి మారుమూల ప్రాంతాలలో ఉండేటటువంటి పేద పిల్లలకు ఈరోజు మంచి చదువులు చెప్తా ఉన్నాం కాబట్టి మంచి ఆహారాన్ని అందిస్తున్నాం మూడు పూటలు అక్కడ హాస్టళ్లలో కాబట్టి మంచి ఉన్నతమైనటువంటి విద్యని అభ్యసిస్తున్నారు, మంచి ఉద్యోగాలు కొలువులు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాస్తవమే, అది మేము కాదనడం లేదు. కానీ ఈరోజు పిల్లలు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఈ జిల్లాలో నలభై ఎనిమిది పాఠశాలలు ఉన్నాయి. నలభై ఎనిమిది పాఠశాలలు కూడా మా పరి సమస్యలు పరిష్కారం కావాలి. ఏడు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి, తక్షణమే చెల్లించాలి. సమ్మర్ క్యాంపు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ప్రధానమైనటువంటి సమ్మె సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే జీవో నెంబర్ అరవై నాలుగును వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే ఉన్నటువంటి వేతనాలని కోత విచే కోత విధించే విధంగా ఈ యొక్క జీవో నెంబర్ ఉంది. కావున ఈ జీవో నెంబర్ అరవై నాలుగు వెంటనే రద్దు చేయాలి. అలాగే టైం స్కేల్ వేతనాలు ఇవ్వాలి. టైం అనేది పరిమితి లేకుండా టైం స్కేల్ వేతనాలు చేసుకుంటా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉంది. అందుకే టైం స్కేల్ ఇచ్చేంత వరకు కూడా టైం స్కేల్ చెల్లించడంలో ఈ అధికారులు ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా ఆ లోపు జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని జిల్లాలో గెజిట్ చేసి జిల్లా గెజిట్ ప్రకారంగా వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము సీఐటీయూగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వర్కర్లపై ఏమాత్రం చిన్న చూపున్న బహిరంగ సభలలో పేద పిల్లలు పేద పిల్లలకు మంచి ఆహారాన్ని అందిస్తున్నాం, మూడు పూటల భోజనం తింటుర్రు, హాస్టళ్లలో మంచి చదువులు చదువుతుర్రు, ఉద్యోగాలు చేస్తున్నారు గొప్పలు చెప్పుకోవడం కాదు. ఖబర్దార్, వర్కర్లపై, డైలీ వర్కర్లపై చిన్న చూపు విడనాడి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ఎందుకంటే నువ్వు చెప్పేటటువంటి గొప్ప మాటలు ఇప్పుడు మేం చేస్తున్నాం, నువ్వేమో గొప్పలు చెప్పుకుంటున్నావు. ఆ పేద పిల్లలకు వాళ్ళు మంచి చదువులు చదవాలన్నా, వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండి మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు సాధించాలన్నా కూడా అక్కడ ఉండే daily wage worker, outsourcing worker మాత్రమే పనిచేస్తున్నాడు. ఈ గొప్పలు చెప్పుకోవడం మాత్రమే నీ పనిగా పెట్టుకున్నావు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అందుకే మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే మా సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న రోజులలో మా యొక్క పోరాటాలను ఉధృతం తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అవుట్సోర్సింగ్ కార్మికులు సరిపోతే పిట్టల్లాగా రాలుతూ ఉన్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా లాభం తీసుకోకుండా ఈరోజు మరణిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మన జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అయితే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయాల్సింది ఏంటంటే మరణించిన వారి కుటుంబంలో ఖచ్చితంగా వారసత్వ ఉద్యోగం ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, ప్రమాద బీమా పది లక్షల రూపాయలు చెల్లించాలి. అట్లనే చనిపోయిన సందర్భంలో మట్టి ఖర్చులకు కూడా, దహన సంస్కారాల ఖర్చు కూడా యాభై వేల రూపాయలు ప్రభుత్వం భరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మరెక్కడ లేనట్టు కూడా ఈ ఈ ప్రభుత్వం చొరవ చూసుకొని డైలీ వేజ్ వర్కర్లకు, అవుట్సోర్సింగ్ వర్కర్లకు ఏదైతే రిటైర్మెంట్ అవుతారో కార్మికులు రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లిస్తూనే వారికి వేతనంలో సగం పెన్షన్ రూపంలో చెల్లించాలనేది మాది ప్రధాన డిమాండ్గా పెట్టుకున్నామండి.
ఇక్కడ తెలంగాణ గిరిజన ఆశ్రమ పాఠశాలలో వర్క్ చేస్తున్నటువంటి డైలీ వైజ్ వర్కర్స్ కావచ్చు, ఆ తర్వాత అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కావచ్చు, శానిటైజర్ కావచ్చు, ఏ వర్కర్స్ అయినా కూడా ఈరోజు అందరూ కూడా రోడ్ ఎక్కినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే జీవో నెంబర్ అరవై నాలుగు ప్రవేశపెట్టినట్లయితే వాళ్ళకి వస్తున్నటువంటి జీతము పద్దెనిమిది వేలు పన్నెండు వేల జీతం కూడా అందులో నుంచి కటాయి కూడా వచ్చే అవకాశం వాళ్ళకు ఉన్నది. అది కూడా వీళ్ళకు ఏడు నెలల నుంచి ఇప్పుడు ఇది ఎనిమిదో నెల కూడా వాళ్ళకు స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. ఈ ఏడు ఎనిమిది నెలలు కూడా వాళ్ళకు జీతాలు రాక రాకపోవడంతో వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే దీన్ని బేస్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క డైలీ వైజ్ తర్వాత అవుట్ సోర్సింగ్ అనే వారికి ఇట్లా కాకుండా వీళ్ళకు సపరేట్ గా ఒక పేరును కేటాయించేసి వీరికి కావాల్సినటువంటి జీతము ఈ యొక్క పదిహేను వేలు పన్నెండు వేలు కాకుండా పర్మనెంట్ గా ఇరవై నాలుగు వేల వరకు జీతాలు పెంచాల్సిందిగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చూస్తూనే ఉండండి T nine news. నేను మీ గంగారావు.
రద్దు చేయాలి, వేతనాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగు వెంటనే. డైలీ వర్కర్లపై రాష్ట్ర ప్రభుత్వం వైఖరి, డైలీ వర్కర్లపై రాష్ట్ర ప్రభుత్వం వైఖరి. C I T U.
రెండు నిమిషాలు జానే ఉంటాయి.
రాస్తారోకో అయితే మరి వేరే అయితే కేసు.
మళ్ళా ధర్నా అయితే రోడ్డు రోడ్ అయితే అక్కడ గాలి దేనికోసం వచ్చింది.